వాక్యం చదవండి. మార్కు సువార్త 10వ అధ్యాయము 16వ వాక్యంలో కూడా ఒక మంచి మాటను చూడండి,
ఆ బిడ్డను ఎత్తి ఎత్తి
జాగ్రత్తగా వినండి. ఆ బిడ్డను ఎత్తి, జాగ్రత్తగా మేరమ్మ, ఒకటి ఎత్తుకొని రక్షిస్తాడు.
కౌగిలించుకొని,
రెండోది అక్కడ రాయబడిన మాట, ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులు ఉంచి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా వెనకోళ్ళు కూడా కొట్టండి, గట్టిగా చెప్పండి, గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా.
వారి మీద ఆశీర్వదించెను.
అందరూ చెప్పండి, యేసయ్యా నన్ను రక్షించయ్యా, యేసయ్యా నన్ను ఆశీర్వదించయ్యా. ఒకటి పుల్లారా, ఎత్తుకొని రక్షించే దేవుడు. రెండోది ఆ రాయబడిన మాట, ఆ బిడ్డలను ఎత్తి ఏం చేస్తాడు యేసురత్న?
కౌగిలించు.
ఆ బిడ్డలంటే ఎవరా? అది మనమే. బిడ్డలంటే పురిట్లో బిడ్డలు అనుకోబాకండి, బిడ్డలంటే కడుపులో ఉన్న బిడ్డలు అనుకోబాకండి, బిడ్డలంటే దోగాడే బిడ్డలు అనుకోబాకండి. ఆ బిడ్డలంటే మనమే. అందుకని నిన్న ఆదివారం కూడా ఒక వాక్యం చెప్పాను, నేను పిల్లలను గొప్ప చేస్తానన్నాడు. పిల్లలంటే మనమే, బిడ్డలంటే మనమే. ఎవరు మనం? ఆయన బిడ్డలమే. ఇప్పుడు ఆయన బిడ్డలైన మనలను ఎత్తుకొని ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండో మాట పుల్లారా, ఇప్పుడు దేవుడు మనల్ని ఎందుకు ఎత్తుకుంటాడంట? జాగ్రత్తగా వినండి. ఎందుకు ఎత్తుకుంటాడంట? ఒక దగ్గర నేను ఒక సాక్ష్యం విన్నా, జాగ్రత్తగా వినాల. ఒక దగ్గర నేను ఒక సాక్ష్యం విన్నా. అదేంటంటే, ఎలిసా కానుపు చేసే మంత్రశాన ఉందంట. ఎవరంట కానుపు చేసే? నేను ఆ వీడియో కూడా చూసాను సెల్ ఫోన్లో. కానుపు చేసే మంత్రశాల ఉందంట. వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి పిల్లకాయలు పుట్ల. ఇప్పుడు దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఇప్పుడు ఈయనకి కనే రోజులు దగ్గర పడ్డాయి. వినాలి జాగ్రత్తగా. మంత్రశాల వచ్చింది. ఇప్పుడు వాళ్ళ మీద ఉన్న శత్రులు ఏం చేస్తారు తెలుసా? ఒక 50 రూపాయలు ఇచ్చారు. ఇనము, నువ్వు కానుపు చేయబోతున్నావు, ఆడబిడ్డ మగబిడ్డ ఎవరో పుడతారు. ఇప్పుడు ఆ బిడ్డ కడుపులోంచి బయటకు రాగానే ఇప్పుడు ఆ బిడ్డ నువ్వు చంపేయాలా అని శత్రువులుగా ఉన్న వాళ్ళు 50 రూపాయలు ఇచ్చి పంపించారంట. విన్నారా? ఇప్పుడు 50 రూపాయలు తీసుకున్న మంత్రశాన ఏం చేసిందంటే, చిన్నగా కానుపు చేసే కాడికి వెళ్ళింది, కానుపు చేసింది. చక్కటి మగబిడ్డ పుట్టాడు. ఇప్పుడు కడుపులోంచి వస్తున్న బిడ్డను ఎత్తుకుంది, ఆ చేతిలోని చంపేసింది.
ఏం చేసింది? ఏం చేసింది మంత్రసాని? కడుపులోంచి వస్తున్న బిడ్డను ఎత్తుకొని చంపేసింది. బిడ్డ చచ్చిపోయిన వెంటనే ఆ తల్లిదండ్రులు పిచ్చోరైపోయారంట. మన దేవుడు ఎవరు? ఎత్తుకొని చంపే దేవుడు కాదు, ఎత్తుకొని శిక్షించే దేవుడు కాదు, ఎత్తుకొని గాయపరిచే దేవుడు కాదు, ఎత్తుకొని చిన్న చూపు చూసే దేవుడు కాదు. అమ్మా, నేను చెప్పవలసిన మాట ఏంటంటే, మన దేవుడు బిడ్డలుగా ఉన్న మనలను ఎత్తుకొని ఆశీర్వదిస్తాడంట. చెప్పండి, రెండు చేతులు పైకెత్తే కొట్టండి గట్టిగా చప్పట్లు కూడా. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎవరు మన దేవుడు చెప్పండి? ఎవరు మన దేవుడు? ఆ బిడ్డలను ఎత్తి ఆశీర్వదించే దేవుడు. చదవండి ద్వితీయోపదేశకాండంలో మంచి మాట.